కాకినాడ నగరంలో రంజాన్ పండుగను ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. నెల రోజులు ఉపవాస దీక్షలను ఆచరించిన ముస్లింలు రంజాన్ రోజున వేకువజామునే లేచి సామూహికంగా కాకినాడ జేఎన్టీయూకే ఆవరణలో ఉన్న ఈద్గా మైదానంలో ప్రార్థనలు చేశారు.
ఈద్గాలో ముస్లిం పెద్దలు సందేశాలిచ్చారు. అనంతరం ఒకరినొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మతసామరస్యానికి ప్రతీక రంజాన్ అని సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఎంపీ అభ్యర్థి ఉదయ్ పేర్కొన్నారు. రంజాన్ పండుగను పురస్కరించుకుని ఈద్గా ప్రార్థనల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నవారు ముస్లింలకు శుభాకాంక్షలు చెప్పారు. ముస్లింల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
और अच्छे वाला आने वाला इलेक्शन में मैं तंगेला उदय श्रीनिवास को एमपी के लिए ग्लास में वोट डालना है और हमारा कोंडा बाबू साहब टाउन एमएलए के लिए साइकिल पे डालना है और रूरल एमएलए नाना जी साहब को ग्लास में वोट डाल के हम सबको अब जिताना है। धन्यवाद।
రంజాన్ సందర్భంగా ఈరోజు ఈద్గా మైదానంలో మేమందరం కూడా రంజాన్ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఇప్పుడే పెద్దలందరూ దువా చేశారు. అల్లా దయతో ప్రాంతం అంతా ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండేలాగా అల్లా మనందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటికే పెద్దలు చంద్రశేఖర రెడ్డి గారు కానీ నేను కానీ మేమందరం ఈ ప్రాంతంలో మైనార్టీలకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి ఏ విధంగా నిలబడి గత ఐదేళ్ల నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసామో అందరికీ తెలుసు. ఇక్కడ ఏ మైనార్టీకి సమస్య వచ్చినా ముందుండి ఆ సమస్య మాదే అన్నట్టుగా భావించి ముందుకు తీసుకెళ్ళిన విషయం కూడా ప్రజలకు తెలుసు. కాకినాడ రూరల్లో కూడా రెండు మసీదులను అభివృద్ధి చేశాం. కొవ్వాడలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశాం. ఇప్పుడు ఒక కళ్యాణ మండపాన్ని, షాదీఖానాన్ని కూడా మంజూరు చేసి ప్రారంభించడానికి అంతా సిద్ధమయ్యాయి. అదే కాకుండా మసీదుల అభివృద్ధితో పాటు కబ్రస్థాన్ అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ముస్లింలు, మైనార్టీలు ఏవైతే కోరుకుంటా ఉన్నారో వాటన్నిటిని కూడా చేయడానికి అల్లా దయతో మళ్ళీ తప్పకుండా మేము అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్తూ ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
మధ్యలో పెట్టు, కిందకి దించండి లోగోలు కొంచెం.
కాకినాడ పట్టణంలో ఈరోజు ఈద్గా ఈద్గాలో పెద్ద ఎత్తున కాకినాడ పట్టణ సంబంధించిన ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ చేసుకోవడం జరిగింది. ఈద్గా మైదానంలో ఇక్కడ వచ్చి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం కోసం వచ్చాను. తప్పకుండా రాబోయే రోజుల్లో అల్లా దయ వల్ల అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా ముస్లిమ్స్ అభివృద్ధిలో రావాలని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకోవడం జరిగింది.
అందుకని పట్టుకుంటానా.
ఈ రంజాన్ సందర్భంగా కాకినాడ పట్టణంలో యావత్ ముస్లిమ్స్కి నేను ఇచ్చే హామీలు, మరలా ఇక్కడ ఈద్గాలో ఒక మసీదు కట్టుకోవాలని, అదేవిధంగా స్లాటర్ హౌస్ లేదు కొందరికి, స్లాటర్ హౌస్ కూడా కట్టాలని, అల్లా దయ ఉంటే కాకినాడ మెయిన్ రోడ్లో ఉన్న మసీదును కూడా కొత్తగా నిర్మించాలని నా కోరిక. రా అదేవిధంగా పర్లాపేటలో కూడా మహిళలకి సంబంధించి మదర్సాను కూడా నిర్మించాలని నా కోరిక. ఇవన్నీ తీరాలని మనస్ఫూర్తిగా అల్లాను కోరుకోవడం జరిగింది.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఎంతో కఠినమైన దీక్షలు చేసి ఉపవాసాలు చేస్తూ అల్లాని ప్రార్థిస్తుంటారు.
చాలా బాగానే ఉంది.
అల్లా దయవల్ల మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో అన్నీ జరగాలని, అదేవిధంగా భవిష్యత్తులో అల్లా దయ వల్ల నాకు కూడా భవిష్యత్తులో మీ అందరికీ అనుకున్నదే జరిగే విధంగా సహాయం చేసే విధంగా అల్లా కూడా నాకు సహకరించాలని అల్లాని కోరుకుంటూ మరొకసారి అందరు కూడా ఈద్ ముబారక్.
కొంచెం డౌన్ చేయండి, అలా తీసుకుంటారు కదా, కొంచెం డౌన్ చేయండి అది.